అందరికీ నమస్కారం. Welcome to our channel. 1 week back మన ఛానల్లో నేను ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో hyderabad real estate ఎలా ఉండబోతుంది అని చెప్పి నేను ఒక వీడియోని షేర్ చేశాను. ఆ వీడియోలో క్లియర్గా నేను ఒక మాటను మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని ఫాలో అవ్వకపోతే కనుక ఫాలో అవ్వండి. ఎందుకు అని అంటే ప్రీవియస్గా ఉన్నటువంటి గవర్నమెంటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇచ్చినటువంటి ఎస్సీజెడ్లని ప్రజెంట్ ఉండేటువంటి గవర్నమెంట్ కంటిన్యూ చేస్తుందా, లేదు అని అంటే డ్రాప్ చేస్తుందా, ఒకవేళ ఆ కంటిన్యూ చేస్తే ఆ ప్రాజెక్టుల డెవలప్మెంట్ వర్క్ ప్రోగ్రెస్ ఎంతవరకు జరిగింది అనేది ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తాను అని చెప్పడం జరిగింది. ఈ మాటకి గౌరవించి దాదాపు 1800 మంది మన ఛానల్ని ఫాలో అవడం జరిగింది. అందులో భాగంగానే నేను ఈ వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, టీఆర్ఎస్ గవర్నమెంట్ రాయదుర్గం దగ్గర నుండి నార్సింగ్ మీదుగా ఔటర్ రింగ్ రోడ్డు పక్క నుండి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ వరకు ఒక మెట్రో ప్రాజెక్ట్ని ప్రతిపాదనలోకి తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ కన్ఫర్మ్ అయిపోయింది, దానికి సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది, దానికి సంబంధించిన మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది, దానికి సంబంధించినటువంటి సాయిల్ టెస్టింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు కూడా అండర్ గ్రౌండ్లో మెట్రోని నిర్మించాలి అని చెప్పి జిఎంఆర్ స్టేట్ గవర్నమెంట్ కలిపి ఆ ప్రతిపాదన కూడా కన్ఫర్మేషన్లో ఉంది. సడన్గా గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఈ రాయదుర్గం దగ్గర నుండి నార్సింగ్ మీదుగా ఎయిర్పోర్ట్కి కనెక్ట్ అయ్యేటువంటి మెట్రో రూట్ని CANCEL చేయడం జరిగింది. మీలో చాలామంది భయపడుతున్నారు. ఈ CANCEL చేసినటువంటి మెట్రో రూటు ఓల్డ్ సిటీ నుంచి ఎయిర్పోర్ట్కి ఇవ్వాలి అని చెప్పేసి కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ ప్రతిపాదన తీసుకొని రావడం జరిగింది. మీరు ఎందుకంత ప్యానిక్ అవుతున్నారో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. అస్సలు మీరు 1% కూడా ఏ ఇన్వెస్టరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. రాయదుర్గం దగ్గర నుండి నార్సింగ్ మీదుగా ఎయిర్పోర్ట్కి వచ్చేటువంటి మెట్రో తీసేసినా, CANCEL చేసినా, రాకపోయినా సౌత్ జోన్ మార్కెట్ మీద 1% కూడా ఎఫెక్ట్ ఉండదని మాత్రం మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆ రూట్లో ఒకవేళ మెట్రో ఇస్తే సౌత్ జోన్ మార్కెట్కి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అని మాత్రమే గుర్తుపెట్టుకొని తప్పించి ఆ మెట్రో రూట్ వల్లనే సౌత్ జోన్లో గజం 1,00,000 రూపాయలు అయింది, 2 లక్షలు అయిందని మాత్రం మీరు ఎలాంటి హోప్స్ పెట్టుకోవద్దు. మెట్రో రూట్ని ఒక రకంగా మార్చడం కూడా సౌత్ జోన్లో ఇన్వెస్ట్ చేస్తున్న ఇన్వెస్టర్లకి చాలా మంచిదని చెప్తాను. ఎందుకు అని అంటే ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు పక్కన ఉండేటువంటి గచ్చిబౌలి, నార్సింగు, నానక్రామ్ కూడా, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్, తెల్లాపూరు, కొల్లూరు, నల్లగండ్ల ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు సౌత్ జోన్కి బెస్ట్ ఔటర్ రింగ్ రోడ్డు కనెక్టివిటీలో వచ్చి ఎలాగైనా ఇన్వెస్ట్ చేసుకుంటారు. కానీ ఈరోజు నా ఓల్డ్ సిటీ, ఈరోజు చంద్రాయనగుట్ట, హైదరాబాద్ మిడిల్లో ఉండేటువంటి వ్యక్తులు కూడా ఈరోజు హైదరాబాద్ సౌత్ జోన్కి రావడానికి ఈ మెట్రో కనెక్టివిటీ రావడం వల్ల ఒక రకంగా అడ్వాంటేజ్. మీరు ఆ మెట్రో రూట్ క్యాన్సిలేషన్ చేసినంత మాత్రాన అయ్యో ఏదో సౌత్ జోన్ మార్కెట్ ఏదో అయిపోతుంది, ఇంకా అంతా రేట్లు పడిపోయినాయి అని చెప్పేసి అస్సలు మీరు ఆలోచించొద్దు. ఈ మెట్రో గురించి మీరు 1% కూడా థింక్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఆలోచించాల్సింది దేని గురించి అంటే pharmacity కూడా CANCEL చేశారు. ఆ pharmacity కి సంబంధించినటువంటి వీడియోని ఇప్పుడు నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి మనం మాట్లాడుకుంటున్నానో తెలుసా, ఈ వెనక ఈ బ్యాక్గ్రౌండ్, ఈ లొకేషన్ చూస్తుంటే మీకు ఏమన్నా గుర్తొస్తుందా?
కరెక్ట్గా 20 రోజుల క్రితం ఇదే ప్లేస్లో నుంచొని ఈ pharmacity గురించి ఏరియల్ విజువల్ చూపిస్తూ ప్రజెంట్ pharmacity పరిస్థితి ఏంటి, ఇది అసలు జరుగుతుందా జరగదా, వాస్తవాల్లో ఉన్నది ఏంటి అని చెప్పి కంప్లీట్ ఏరియల్ విజువల్ చూపిస్తూ 20 రోజుల క్రితమే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేబీ మీలో ఆ వీడియో ఎంతమంది చూసారో నాకైతే తెలియదు, కానీ మీలో ఎవరైనా చూడకపోయి ఉన్నట్లయితే ఆ వీడియో మీరు చూడండి. 20 రోజుల క్రితం నేను ఈ pharmacity గురించి చెప్పడం కాదు, 2 సంవత్సరాల క్రితమే ఈ pharmacity గురించి ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 3 సంవత్సరాల క్రితం ఇదే pharmacity గురించి, ఈ పరిసర ప్రాంతాల గురించి కడ్తాలు, యాచారం, అమంగల్లు, కల్వకుర్తి pharmacity బేస్ చేసుకుని కొంటున్న ప్రతి ఒక్క ఇన్వెస్టర్ని ఎడ్యుకేట్ చేయాలని చెప్పి 3 సంవత్సరాల క్రితమే నేను ఈ ప్రాంతం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ రీసెంట్గా వచ్చినటువంటి గవర్నమెంట్ ఏం డిసిషన్ తీసుకుందో మీరు చూశారు కదా. ఇదే pharmacity మరొక ప్లేస్కి షిఫ్ట్ చేయాలి అని చెప్పి డిసిషన్ తీసుకోవడం జరిగింది. నేను ఎన్నో సందర్భాల్లో, ఎన్నో వీడియోల్లో ప్రతిసారి ప్రతి ఒక్క సామాన్య ఇన్వెస్టర్ని ఎడ్యుకేట్ చేయాలి అని చెప్పి మొత్తుకొని నేను అందుకే చెప్తూ ఉంటాను, గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రాజెక్టులు మనం చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్కి యాడెడ్ అడ్వాంటేజ్ అవ్వాలే తప్పించి మన ఇన్వెస్ట్మెంట్ అప్రిషియేషన్ ఆ SEZ మీద డిపెండ్ అయ్యి ఉండకూడదని చెప్పి నేను ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ pharmacity పరిస్థితి ఏంటో మీరు చూశారు. రాబోయే రోజుల్లో ఇదే pharmacity ప్రాంతాన్ని టౌన్షిప్పులుగా నిర్మిస్తాము, ఇక్కడ వరకు కందుకూరు వరకు తుక్కుగూడ నుంచి మెట్రో వేస్తాము అని చెప్పేసి ఇప్పుడు వచ్చినటువంటి న్యూ గవర్నమెంట్ ప్రపోజల్ తీసుకొని రావడం జరిగింది. ఈ టౌన్షిప్పులు కూడా జరుగుతాయని చెప్పి ఎవ్వరికీ నమ్మకం లేదు. ఎందుకు అని అంటే చేయాల్సినటువంటి వర్క్స్, జరగాల్సినటువంటి వర్క్స్ చాలా ఉన్నాయి. ఈ టౌన్షిప్ మళ్ళీ నిర్మిస్తారు, ఈ టౌన్షిప్లు వచ్చేస్తే ఇక్కడ విపరీతమైనటువంటి డెవలప్మెంట్ వస్తుందని చెప్పి మళ్ళీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్లయితే పొరపాటు పడుతున్నట్లయితే, ఎందుకు అని అంటే ఈ టౌన్షిప్లు నిర్మిస్తే ఈ టౌన్షిప్పుల్లో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తే ఇక్కడ వచ్చి ఎవరు ఇల్లు కట్టుకుంటారు, ఇక్కడ ఏ ఎంప్లాయ్మెంట్ ఉందని చెప్పి ఇక్కడ వచ్చి ఇల్లు కట్టుకుంటారు? గచ్చిబౌలిలో జాబ్ చేసేటువంటి పర్సన్ ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకుంటారా? ఈ రోజున ఎక్కడో ఉండేటువంటి వ్యక్తులు ఎల్బీ నగర్లో, ఉప్పల్లో, ఇన్ఫోసిస్లో, పోచారంలో జాబ్ చేసేటువంటి పర్సన్ ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకుంటారా? ఈ టౌన్షిప్లన్నీ కూడా ఎప్పటికి జరుగుతాయి అనేది ఎవరికీ తెలియదు. దయచేసి ఇప్పటికైనా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీకు నేను పదే పదే అందుకే చెప్తూ ఉంటాను, ఎప్పుడూ కూడా ఆర్గానిక్గా డెవలప్ అయ్యే లొకేషన్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి అని చెప్పేసి. ఈ రోజున మీరు మహేశ్వరము, కందుకూరు, ఈ రోజున మాన్సన్పల్లి, తిమ్మాపూరు, అమీర్పేట, కొత్తూరు ఈ ప్రాంతాల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఆర్గానిక్ అప్రిషియేషన్ ఉంటుంది. మెట్రోలు వచ్చినా రాకపోయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు మీరు అంత టెన్షన్ పడుతున్నారు? మెట్రో CANCEL చేశారు, రాయదుర్గం నుంచి ఈ రోజున ఎయిర్పోర్ట్కి కనెక్ట్ అయ్యేటువంటి మెట్రోని CANCEL చేశారు అని చెప్పి మీలో చాలామంది ప్యానిక్ అవుతున్నారు. అస్సలు అవ్వకండి. దాని అడ్వాంటేజ్ దాని మీద డిపెండ్ అయ్యి నేను చెప్పినటువంటి కొత్తూరు, మన్సాన్పల్లి, అమీర్పేట, మహేశ్వరము, కందుకూరి మార్కెట్ డిపెండ్ అయ్యి లేదు, తుక్కుగూడ రావిర్యాల మార్కెట్ డిపెండ్ అయ్యి లేదు. ఇది ఇండిపెండెంట్గా డెవలప్ అయ్యేటువంటి ఏరియా. మెట్రో వచ్చినా రాకపోయినా ఈ రోజున 100% ఆర్గానిక్గా డెవలప్ అయ్యేటువంటి లొకేషన్స్. అలాంటి లొకేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కసారి ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో తుక్కుగూడ దగ్గర నుండి outer ring road exit number 14 దగ్గర నుండి ఈ రోజున ఇదే కందుకూరు వరకు కూడా గవర్నమెంట్ ఒక మెట్రో ప్రతిపాదన తీసుకొని రావడం జరిగింది. ఒక మెట్రో ఇవ్వాలి అని అంటే ఆ ప్రాంతం ఏ విధంగా డెవలప్మెంట్ జరిగి ఉండాలి, ఆ ప్రాంతానికి ఎలాంటి కనెక్టివిటీ ఉండాలి, అసలు ఎంత మేర అవకాశాలు ఉన్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఆ మెట్రో మీద ఖర్చు పెట్టినటువంటి ఫండింగ్ రికవరీ అవ్వడానికి ఎంత మేర సోర్సెస్ ఉన్నది అనేది మేజర్ ఇంపార్టెంట్ కదా. మీరే డిసిషన్ తీసుకోండి. ఇదే తుక్కుగూడ నుండి కందుకూరు వరకు కూడా హైవేకి రైట్ సైడు లెఫ్ట్ సైడు ఎంత మేర డెవలప్మెంట్ జరిగింది, ఈ డెవలప్మెంట్ అంతా జరిగి మెట్రో రావడానికి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది అనేది ఒక్కసారి ఆలోచించి మీరే డిసిషన్ తీసుకోండి. ఇప్పటికైనా సరే ఒకసారి ఆలోచించి ఆర్గానిక్గా డెవలప్ అయ్యేటువంటి లొకేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you very much.
ఇక్కడ మీరు చూస్తున్నది Tukkuguda outer ring road exit number 14 నుండి శ్రీశైలం హైవేలో కందుకూరు వరకు కూడా కంప్లీట్ ఏరియల్ విజువల్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నేను ఎందుకు తుక్కుగూడ నుండి కందుకూరు వరకు కూడా ఎందుకు కంప్లీట్ ఏరియల్ విజువల్ నేను మీకు చూపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే, ఈ ఏరియల్ విజువల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ఇన్వెస్టరు కూడా ఆలోచించవలసినటువంటి విషయం ఏంటి అని అంటే, ఈ హైవేకి left side right side present development ఏ విధంగా ఉంది, ఫ్యూచర్లో డెవలప్మెంట్ రావటానికి ఎంత మేర అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అనంటే రీసెంట్గా గవర్నమెంట్ అనౌన్స్ చేసినటువంటి టౌన్షిప్లు నిర్మించడానికి ఎంత మేర అవకాశం ఉంది, అలాగే తుక్కుగూడ నుండి కందుకూరు వరకు కూడా మెట్రో ఇవ్వటానికి ఎంత మేర అవకాశాలు ఉన్నాయి అనేది క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయాల్సినటువంటి విషయము. సో ప్రాక్టికల్గా మీరు గనక ఆలోచిస్తే వాస్తవాలు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో Tukkuguda outer ring road exit number 14 నుండి అప్ టు కందుకూరు వరకు కూడా ప్రజెంట్ లైవ్ డెవలప్మెంట్ శ్రీశైలం హైవేకి లెఫ్ట్ సైడు రైట్ సైడు ఏ విధంగా ఉంది అని మీకు తెలియజేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. సో చివరి వరకు కనుక ఈ ఏరియల్ విజువల్ కనుక మీరు చూస్తే మీకే ఒక క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి ఆ ప్రాంతాలకు వెళ్ళిపోయి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చా లేదా, ఇవన్నీ ఎప్పటికి జరుగుతాయి అనే ఒక అవగాహన వస్తుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. చివరి వరకు చూడండి. Thank you very much.